హాయ్, హలో, నమస్తే, welcome to my channel Australia lo aaradhya. ఈరోజు వచ్చేసి నేను ఒక కొత్త వంటకంతో మీ ముందుకు వచ్చేసాను. ఇదేంటి అనుకుంటున్నారు కదా, నా తమ్నైల్ చూసిన వాళ్ళకి అర్థమైపోయి ఉంటుంది. అదే అండి మటన్ హలీమ్. రంజాన్ సీజన్ అయితే మొదలైపోయింది కదా. మీలో ఎంతమందికి హలీం తినమంటే ఇష్టం ఉంటుందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నాకైతే చాలా చాలా ఇష్టం అన్నమాట. అందుకే ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చేసాను ఎలా చేసుకోవాలి అనేది. ఇది వచ్చేసి గోధుమ రవ్వ అండ్ కందిపప్పు అయితే తీసుకున్నానండి. ఒక స్పూన్ పెసరపప్పు అండ్ ఒక స్పూన్ వచ్చేసి మినపప్పు వేసుకుంటున్నాను. అండ్ ఇంకో స్పూన్ వచ్చేసి పచ్చిశనగపప్పు వేసుకుంటున్నాను. జీడిపప్పు ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. నేనైతే ఉంది కదా అని ఒక స్పూన్ అయితే వేసుకున్నాను అనమాట. టేస్ట్ బాగుంటుంది జీడిపప్పు వేసుకుంటే. చూసారు కదా, ఇవన్నీ మిక్స్ చేసేసుకొని దీంట్లో అయితే ఒక 1 గ్లాస్ వాటర్ అయితే పోస్తున్నాను అనమాట. ఎందుకు అంటే ఇవి కొంచెం నానితే మనకు బాగుంటాయి. ఇది వచ్చేసి ఒక 3 to 4 hours నానబెట్టేద్దాము. తర్వాత వచ్చేసి కుక్కర్ తీసుకొని కుక్కర్లో కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్తో పాటు జీలకర్ర వేసుకున్నాను. చూసారు కదా, నేనైతే మటన్ వేసుకుంటున్నాను అనమాట. ఒక పావు కిలో మటన్ అయితే చేస్తున్నాను. మేము మాకు ఇద్దరికే కాబట్టి సరిపోతుంది. ఒక టీ స్పూన్ ఉప్పు, 2 టీ స్పూన్ల కారం అయితే వేసుకున్నాను. తర్వాత కొంచెం గరం మసాలా వేసుకొని దీంట్లో వచ్చేసి 2 పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను. అండ్ కొంచెం పుదీనా ఆకు వేసుకుంటున్నాను. మీ దగ్గర కొత్తిమీర ఉంటే వేసుకోండి, నా దగ్గర లేదని నేను వేయలేదు. కొత్తిమీర వేస్తే టేస్ట్ బాగుంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం పేస్ట్, తర్వాత వచ్చేసి తెల్లగడ్డ అండ్ అల్లం ముక్కలు ఉంటాయి కదా, అవి అలాగే వేసేసాను అనమాట. ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసేసుకోండి, మటన్ ముక్కలకి బాగా పట్టేలాగా బాగా కలిపేసుకోండి అనమాట. బాగా కలిపిన దాంట్లో వచ్చేసి మనం వాటర్ వేసుకోవాలండి. పదండి చూపిస్తాను. దీంట్లో వచ్చేసి చూసారు కదా, బాగా కలుపుకున్న తర్వాత నేనైతే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఇట్లా హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసేయాలి. మీలో హలీం తినడం ఎంతమందికి ఇష్టం, మీలో ఎంతమందికి హలీం చేయడం వచ్చు అనేది నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ తర్వాత అయితే కుక్కర్ పెట్టేసి నేను లో ఫ్లేమ్లో వచ్చేసి ఒక 15 విజిల్స్ అయితే రానిచ్చాను అనమాట. అది అట్లా ప్రాసెస్ జరుగుతూ ఉండగానే ఇక్కడ వచ్చేసి ఇంకో స్టవ్ మీద ఒక పాన్ అయితే పెట్టేసుకొని దాంట్లో ఒక 3 గ్లాసెస్ వాటర్ అయితే పోసాను. ఎందుకంటే మనం ఇందాక నానబెట్టుకున్న గోధుమ రవ్వ ఉంటుంది కదా, అది వేసుకోవాలి కాబట్టి మనకి వాటర్ ఎక్కువ పడతాయి. చూసారు కదా, వాటర్ అయితే మనకి బాగా కాగుతున్నాయి అన్నమాట. ఇట్లా బబుల్స్ బబుల్స్గా వస్తుంది కదా, ఇట్లా రావాలన్నమాట. మన భాషలో చెప్పాలంటే తెరలగాగాలి. ఆ తర్వాత మనము నానబెట్టుకున్నవి అయితే ఉన్నాయి కదండి, చాలామంది ఇవి మిక్సీ చేసుకుంటారు, అంటే పొడి చేసుకుంటారు అనమాట. బాగా వేయించేసి బాగా మిక్సీ పట్టేసి కూడా వేసుకుంటారు. కానీ ఇలా నానబెడితే ఒక టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ వాటర్లో వేసేసుకొని మనము బాగా ఉడకనిద్దామన్నమాట. పప్పు అవన్నీ కదా బాగా ఉడకాలి. నేనైతే ఫస్ట్ టైం నేను హైదరాబాద్లో హలీం తిన్నానండి. అప్పుడు చాలా బాగా నచ్చింది. తర్వాత నేను అది జాబ్ చేస్తున్నప్పుడు తిన్నాను కదా, తర్వాత నేను మళ్ళీ మా నెల్లూరుకి వచ్చేసినప్పుడు ఇంకా అక్కడ తిన్నాను, కానీ నాకు ఆ టేస్ట్ అయితే రాలేదు మళ్ళీ. సో చూసారు కదా, ఇలా అయితే పొంగొస్తుంది అనమాట. ఇలా పొంగొచ్చేటప్పుడు మనం ఇంకా బాగా కలిపెట్టుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఇక్కడ గోధుమ రవ్వ ఉన్నాయి కాబట్టి అడుగంటేస్తుంది. అలా అడుగంటకుండా ఉండాలంటే కొంచెం కలిపెడుతూ ఉండాలి. ఇప్పుడు Australia లో అయితే మాకు హలీం దొరుకుతుంది, కానీ టేస్ట్ ఎలా ఉంటుంది అనేది నాకైతే తెలియదు. అందుకని నేను అక్కడ బయట తీసుకోలేదండి. నేను ఇంట్లోనే ట్రై చేద్దాం కదా అనేసి చేశాను. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. చూసారు కదా, ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత మనం ఇలా స్మాషర్ తీసుకునేసి ఆ ఐటమ్ మనది ఏదైతే ఉందో ఆ పప్పు అవన్నీ ఉంది కదా, అదంతా కూడా ఇట్లా బాగా స్మాష్ చేసుకోవాలి. మనం ఎంత వీలైతే అంత స్మాష్ చేసుకుంటే అంత బాగుంటుంది అనమాట రెసిపీ అనేది. అది మీ ఓపికను బట్టి ఉంటుందండి స్మాష్ చేయడం అనేది. చూసారు కదా, మనకైతే అది రెడీ అయిపోయింది. తర్వాత ఇట్లా ఇక్కడ కుక్కర్ విజిల్స్ కూడా వచ్చేసాయి. ఒకసారి పైన విజిల్ తీసి చూసామంటే ప్రెషర్ అంతా వెళ్ళిపోయి ఉంటుంది. చూసారా, లోపల మనకైతే ఇలా రెడీ అయిపోయింది అనమాట. మటన్ మొత్తము చాలా మెత్తగా బాగా ఉడికిపోయిందండి. ఒకవేళ మీకు బాగా ఉడకలేదు అంటే మళ్ళీ ఇంకో పెట్టేసి ఇంకో 3-4 విజిల్స్ అయితే రానివ్వండి. మనకి మెయిన్ ఇక్కడ ముక్క అనేది బాగా మెత్తగా ఉడకాలి. నేను ఎంత మెత్తగా ఉడికింది అనేది మీకు ఇప్పుడు నేను చూపిస్తాను, చూసేసేయండి. ఇలా స్మాషర్ తీసుకొని స్మాష్ చేసినప్పుడు చూసారు కదా, నాకైతే ఎంత మెత్తగా అనేది వచ్చేస్తుంది అనేది, చాలా మెత్తగా వచ్చేస్తుంది అనమాట. అంత బాగా ఉడికేసింది మటన్ అనేది. మనకి మటన్ ఎంత బాగా ఉడికితే అంత బాగుంటుంది హలీం అనేది, అంత టేస్ట్ వస్తుంది అనమాట. చూసారు కదా, నేనైతే ఇలా మెత్తగా ఉడికేసింది దాన్నంతా పక్కన పెట్టుకుంటున్నాను. మర్చిపోయాను అడగడం, ఇప్పుడు హలీం అనేది ఎంత కాస్ట్ ఉంది అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి మన ఇండియాలో. ఇక్కడ వచ్చి చూసారు కదా, ఇందాక మనం ఆ మటన్లో ఉంచి తీసిన వాటర్ అయితే ఉంటాయి కదా, అవి కొంచెం వేసుకుంటూ ఇలా కలుపుకోవాలి. దీంట్లోనే నేను కొంచెం పుదీనా కూడా వేసుకున్నాను. ఆ పుదీనా ఫ్లేవర్ అనేది మటన్కి బాగా పట్టేసి మనం దాంట్లో వేసుకున్నప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది హలీం. అందుకని ఇలా చేస్తున్నాను అనమాట. ఇదే పర్ఫెక్ట్ ప్రాసెస్ అని అయితే నేను చెప్పనండి, నాకు తెలిసిన ప్రాసెస్లో నేను చేసుకున్నాను అంతేను. మళ్ళీ ఎవరో వచ్చి తిట్టద్దు ఇది పర్ఫెక్ట్ కాదు అనేసి. తర్వాత వచ్చేసి మనం ఏదైతే ఉందో ఆ మటన్ మొత్తం ఇందాక రెడీ చేసుకున్న పేస్ట్ ఉంటుంది కదండి, ఆ పేస్ట్లో వేసేసుకొని బాగా ఇలాగ స్మాష్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి అసలు ప్రాసెస్ మొదలవుతుంది. మన ఓపిక ఎంత ఉంటుందో అంతసేపు అయితే స్మాష్ చేయాల్సి ఉంటుంది. నాకైతే ఒక 20 to 30 minutes అయితే పట్టిందనమాట. నేను ఇలా స్మాష్ చేసి ఈ కన్సిస్టెన్సీ వచ్చిందండి. చూసారు కదా, నేనైతే కొన్ని బ్రౌన్ ఆనియన్స్ అండ్ దాంట్లోనే కొంచెం పుదీనా కూడా వేసుకొని బాగా స్మాష్ చేస్తున్నాను. మనం బాగా స్మాష్ చేసుకోవాలి, అప్పుడు మాత్రమే మనకి పర్ఫెక్ట్గా హలీం అనేది వస్తుందన్నమాట. చూసారు కదా, మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఇక్కడ మనము ఇప్పుడు ఈ టైంలో వచ్చేసి మనం నెయ్యి అనేది యాడ్ చేసుకుంటూ ఉండాలి. నేనైతే ఒక 4 స్పూన్స్ ఇప్పుడు యాడ్ చేసి మళ్ళీ స్మాష్ చేయడం మొదలు పెట్టాను అనమాట. చూసారు కదా, ఇలా స్మాష్ చేసుకుంటూ అంటే ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్కి వేసుకుంటూ స్మాష్ చేయాలన్నమాట.
కానీ ఇందాక మనకి మటన్లో వచ్చిన వాటర్ ఏదైతే ఉందో ఆ వాటర్ని కొంచెం వేసుకుంటూ స్మాష్ చేశారు అంటే మీకు ఇంకా కొంచెం.
అది ప్రాసెస్ అది ఎలా ఉంటుంది అంటే హలీం అనేది కొంచెం సాగుతూ ఉంటుంది కదా చీజ్ లాగా, అలా రావాలన్నమాట. అలా వచ్చేంతవరకు మనం చేసుకోవాలి. నేను చూపిస్తున్నాను చూసారు కదా, ఇలా వచ్చేంతవరకు అయితే మనం చేసుకోవాలి. నాకైతే పర్ఫెక్ట్గా వచ్చిందండి. టేస్ట్ కూడా చాలా బాగుండింది ఆ రోజు. అండ్ ఉప్పు ఏమన్నా సరిపోకపోతే మీరు ఇప్పుడు వేసుకొని, మనం ఇప్పుడు వేసుకొని స్మాష్ చేసేసుకుంటే సరిపోతుంది ఉప్పు అనేది. చూసారా పర్ఫెక్ట్గా ఉంది కదా. నాకైతే ఆ రోజు భలే నచ్చింది. నేను మా హస్బెండ్ అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తూ తినేసామన్నమాట హలీం అంతా. అండ్ మాకు ఇక్కడ హలీం దొరకడం చాలా కష్టం అండి. దొరుకుతుంది కానీ టేస్ట్ అయితే మన ఇండియాలో హైదరాబాద్లో దొరికిన టేస్ట్ అయితే ఇక్కడ రాదు. అంతేకాదులేండి, ఇండియాలో హైదరాబాద్లో దొరికేది మన నెల్లూరులోనే రావట్లేదు, ఇంకా ఆస్ట్రేలియాలో ఏమొస్తుంది. ఇంక ఇలా రెడీ అయిపోయిన హలీంను ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. చూసారు కదా ఎంత బాగుంది అనేది. అండ్ మీరు ట్రై చేయండి. ఎవరైనా ట్రై చేస్తే ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం అస్సలు మర్చిపోకండి. అంతేనా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా అసలు మర్చిపోకండి. అండ్ ఒక లైక్ కూడా చేసేయండి. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఇందాక అక్కడ జ్యూస్ అయితే మిగిలింది కదా మటన్ది, అది దీంట్లో కొంచెం వేసేసుకుందాము. వేసుకొని తర్వాత వచ్చేసి కొన్ని జీడిపప్పులు, ఫ్రై చేసిన జీడిపప్పులు అండ్ ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేసుకుందాము. ఎందుకు అంటే మనకి హైదరాబాద్లో ఉన్నప్పుడు ఇట్లాగా పైన ఇట్లా కొంచెం అక్కడ మిగిలిన వాటర్ ఉంటుంది కదా అదిను, అండ్ ఇక్కడ మనకి జీడిపప్పులు, పిస్తా పప్పులు, ఇంకా ఆనియన్స్ అన్నీ వేసి హలీం ఎలా ఉంది అని కామెంట్ సెక్షన్లో చెప్పడం అసలు మర్చిపోకండి. Bye bye.